ఓం శ్రీ సాయిరాం. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి కుటుంబ సభ్యులందరూ ఎలాంటి బాధలు లేకుండా సంతోషంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖంగా జీవించాలని ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబా గారైతే ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారు ఫ్రెండ్స్. అదేమిటో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న విన్నపం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా పంపించిన సందేశం ఏమిటో బాబా మాటల్లోనే వినండి ఫ్రెండ్స్. బిడ్డ, నీ జీవితంలో ఖచ్చితంగా ఒక అత్యంత సంతోషకరమైన రోజు మారుతుంది బిడ్డ. నీ కుటుంబానికి పట్టిన దరిద్రమంతా తొలగించుకోవడానికి అవసరమైనంత ధనం కూడా నీకు చేకూరుతుంది బిడ్డ. తద్వారా మీ జీవితం ఒక మంచి స్థాయికైతే చేరబోతుంది. నువ్వు కోరుకున్న విధంగానే నీ భవిష్యత్తు ఉండబోతుంది నాయన. నిన్ను బాధ పెడుతున్న నీ బంధంలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఎప్పుడూ కూడా ఇలానే చెబుతూ ఉంటావు కదా బాబా, ఒక్కసారి నా బంధంలో మార్పు తీసుకొని వచ్చావు అంటే ఖచ్చితంగా తీసుకువస్తాను అని నీకు నేను మాట ఇస్తున్నాను నాయన. ఎందుకంటే నీ పరీక్షాకాలం రేపటితో ముగిసిపోతుంది. ఖచ్చితంగా నిన్ను బాధ పెడుతున్న ఏ బంధంలో అయినా సరే ఖచ్చితంగా మార్పు నువ్వు గమనిస్తావు నాయన. వాళ్ళంతకు వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నిన్ను వద్దు అనుకొని ఎవరైతే వెళ్ళారో వాళ్ళే నీ దగ్గరకు వచ్చేలా నేను చేస్తాను నాయన. నువ్వు అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా జరిగి విజయం నీ సొంతమవుతుంది. ఇకపై మీ భార్యాభర్తల మధ్యన వచ్చిన విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డ. మంచి దాంపత్య బంధం ఏర్పడుతుంది. తద్వారా మానసిక ప్రశాంతత కలిగి మీ కుటుంబం ఆర్థికంగాను ఆరోగ్యంగాను బిడ్డలతో మీరు సంతోషకరమైన జీవితమైతే ఖచ్చితంగా గడుపుతారు నాయన. నేను ఎల్లప్పుడూ కూడా నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. నేను మీ గురించి మీ పరిస్థితుల గురించి పట్టించుకోవడం లేదని మీరు అనుకోకండి బిడ్డ. నాకు అన్నీ తెలుసు. ఎవరితోనూ ఏమీ అనకండి. ప్రశాంతంగా ఉండండి. ప్రతీదీ కూడా సరిగ్గా జరుగుతుంది బిడ్డ. మీరు సంతోషంగా ఎల్లప్పుడూ కూడా ఉంటారు. ఇది నేను మీకు ఇస్తున్నటువంటి వాగ్దానం నాయన. కల్మషమే తెలియని నీకు ఎన్నడూ కూడా హాని జరగదు బిడ్డ.
ఇప్పటి వరకు నీ పరిస్థితి నిన్ను బాధించవచ్చు. ఇకపై రేపటి నుంచి నీ కష్టాలన్నీ తొలగిపోతాయి నాయన. మార్పు అనేది క్షణంలోనే నువ్వు గమనిస్తావు. ఓర్పుగా ఉండు, భగవంతునిపై విశ్వాసం కలిగి ఉండు నాయన. శ్రద్ధగా సబూరితో ఉండు. నువ్వు ఏ పని అయితే మొదలు పెట్టావో ఆ పని పైన ధ్యాస ఉంచి శ్రద్ధ సబూరితో ఓర్పుతో సహనంగా ఉండాలి బిడ్డ. ఇక అంతటా కూడా నేను చూసుకుంటాను కదా, ఎల్లప్పుడూ నీకు రక్షణగా ఉంటాను. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలన్నీ కూడా ఈ రోజుతోనే నీకు పరిష్కారం అనేది నీకు దొరుకుతుంది బిడ్డ. వాళ్ళందరినీ కూడా నువ్వు దూరం చేసుకుని ఎంతో మానసిక వేదనకు గురి అవుతూ ఉన్నావు కదా. ఖచ్చితంగా నిన్ను బాధ పెడుతున్న బంధంలో నువ్వు మార్పునైతే చూస్తావు నాయనా. మీరు ఎక్కడున్నా సరే, ఏం చేస్తున్నా సరే, మీ చర్యలు అన్నీ కూడా నాకు ఎప్పుడూ కూడా తెలుస్తూ ఉంటాయని సదా గుర్తించుకోండి. నేను సర్వాంతర్యామిగా అందరి హృదయాల్లో ఉండే వాడిని నాయనా. నా యందు శ్రద్ధగా ఉన్నవారికి ఏ కష్టాలు ఉండవు. ఈ సాయి బోధనలను చదివి విని ఊరుకోవడం వలన ఏ మాత్రం కూడా ప్రయోజనం ఉండదు కదా బిడ్డ. బిడ్డ, నేను చెప్పినటువంటి సందేశాలు వింటూ ఉన్నారా, లేదంటే వాటిని ఆచరిస్తూ ఉన్నారా అనేది చాలా ముఖ్యం నాయన. వాటిని ఆచరిస్తే ఫలితం ఉంటుంది. బాబా అడుగుజాడల్లో నడవడానికి మనం ఏదైతే ప్రయత్నం చేసి ఒక అడుగు వేస్తే బాబా మన వైపు 100 అడుగులు వేస్తారని గమనించుకోండి. భగవంతుణ్ణి ప్రార్థించండి. ఆయన మనకు కావలసింది ప్రతీదీ ఇవ్వలేకపోవచ్చు, కానీ మనకు అవసరమైనది ప్రతీదీ కూడా ఇచ్చే తీరుతాడని గుర్తించుకోండి బిడ్డ. భగవంతునికి అన్నీ తెలుసు. పవిత్రమైన నడవడిక, శుద్ధమైన మంచి ఆలోచన విధానం, అన్ని ఆందోళనకు, ఈర్ష్య ద్వేషాలకు తావు లేకుండా అందరి హృదయాలు కడిగిన ముత్యం వలె ఉంచుకోవాలి బిడ్డ. నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది కదా. నువ్వు కలత చెందకు, నిన్ను మోసం చేశారని బాధపడకు. నా అనుకున్న బంధంలో ఎప్పుడు కూడా మార్పు రాలేదే అని దిగులు చెందకు నాయనా. ఈ రోజున నువ్వు అనుభవిస్తున్న బాధైనా సంతోషమైనా సరే అది ఆ భగవంతుడు ఇచ్చిందని నువ్వు గుర్తించుకో. ఎప్పుడైతే సరే మనం పూర్తిగా ప్రాపంచికంలో పడిపోయి ఆత్మజ్ఞాన లోపంతో జీవితం కూడా ఒక ఆట అన్న సంగతి మరిచిపోతాము, ఇక అప్పుడు మనం ఎదురయ్యే సమస్యలు, సవాళ్ళు మనకంటే చాలా పెద్దవిగా మారి భూతాల్లా మనల్ని భయపెడుతూ ఉంటాయి బిడ్డ.
సరైన ఆధ్యాత్మిక బాధల్లో పయనిస్తూ సమస్యల పట్ల సరైన అవగాహనతో మెలగాలి నాయన. అలా మెలిగినట్లయితే కనుక ఇక సమస్యలన్నీ కూడా చాలా చిన్నవిగా మారిపోయి వాటి పరిష్కారాలు సులభం అవుతాయి బిడ్డ. నా మార్గంలో నీకు అన్నీ తెలిసేలా చేస్తాను. నువ్వు ఖర్చు పెడితే కుబేరుల వలె కృప కలిగిస్తాను. నా దగ్గరకు వస్తే జాగ్రత్తగా నిన్ను కాపాడుతాను బిడ్డ. నా గురించి ఇతరులతో చర్చిస్తే నిన్ను చరితార్థుణ్ణి చేస్తాను, జ్ఞానాన్ని కలిగిస్తాను. నా సహనాన్ని ఎప్పుడైతే నువ్వు కోరితే నిన్ను అందరి నుంచి కూడా విముక్తుడిని చేస్తాను నాయన. నా కొరకు కన్నీరు కారిస్తే నీకు బంధ విముక్తిని కలిగిస్తాను. నా మార్గంలో నడిస్తే కనుక నిన్ను ప్రసిద్ధి కాంచేలా చేస్తాను నాయన. నువ్వు నా నామకీర్తన చేస్తే ప్రపంచమే మరిచేలా చేస్తాను. నువ్వు నా వాడివైతే అందరూ కూడా నీ వారు అయ్యేలా చేస్తాను నాయన. నేను ఎప్పుడూ కూడా పైకం రూపంలో దక్షిణ కోరుతానని ఎప్పటికీ అనుకోకండి. మీలోని మంచి చెడు లక్షణాలను కూడా నేను ఒక్కొక్కసారి దక్షిణగా కోరుతూ ఉంటాను. మీకు ఎన్నోసార్లు చెబుతూనే ఉన్నాను కదా, మీ మంచి చెడులను కూడా నేను గమనిస్తూనే ఉంటాను అని. మీరు ఏ తప్పుడు మార్గంలో పయనిస్తూ ఉన్నా కూడా మిమ్మల్ని ప్రతి నడవడికను నేను గమనించి ఉండి మిమ్మల్ని బాగుపరచాలని, మిమ్మల్ని మంచి మార్గంలోకి తీసుకొని రావడానికి ప్రయత్నించాలని ఎప్పుడూ కూడా నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాను నాయన. నా అనుకున్న బంధం నీ దగ్గరకు దరి చేరలేదని, ఆలస్యం అయ్యిందని బాధపడకు. ఆ బంధంలో మార్పు తెచ్చి నీ దరికి చేర్చే బాధ్యత అంతా కూడా నాది బిడ్డ. నీ భారమంతా కూడా నాపై వెయ్యి. నీ బాధంతా కూడా నాతో చెప్పుకో నాయన. నీ కన్నీటిని తుడిచే బాధ్యత నాది. ఒక విషయం గుర్తుపెట్టుకో నాయన, నీకు రాసి పెట్టినది ఎప్పటికైనా నీ దరికి రాక మానదు కదా. నీకు రాసి పెట్టి లేనిది నువ్వు దానికోసం ఎంత తప్పించినా కూడా నీ దరికి చేరదు నాయన. ఏదైనా సరే, అది బంధమైనా ఇంకా ఏదైనా సరే నీ కర్మలో భాగమే అని అనుకోవాలి. ఏది కూడా శాశ్వతం కాదని గుర్తుపెట్టుకో నాయన. నీ ఆందోళన అంతా కూడా వదిలి ధైర్యంగా అడుగు ముందుకు వేయి. నేను నీ వెంటే ఉండి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాను. ఈ సాయిని నమ్మిన వారికి ఎప్పుడూ కూడా అన్యాయం జరగదని భావనతో నీకు కావలసిన బంధంలో మార్పునైతే నువ్వు గమనిస్తావు బిడ్డ. బిడ్డ, రేపు ఉదయం కల్లా నువ్వు ఒక మంచి మార్పునైతే గమనిస్తావు. నిన్ను బాధ పెడుతున్న బంధంలో నేను ఖచ్చితంగా మార్పునైతే తీసుకువస్తాను. ఇకపై నీకు అన్ని సంతోషాలే కలుగుతాయి నాయన. నీకు అంతా మంచే జరుగుతుంది. నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి బిడ్డ. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.